Hello అందరికీ, ఎట్లున్నారు? సో నేనైతే మస్తున్నా. సో పార్ట్ టూ అయితే వచ్చేసింది. పార్ట్ వన్లో రామప్ప చూసేసినాం అండ్ ఇప్పుడు పార్ట్ టూలో లక్నవరం చూద్దాం. సో మేమైతే ఇక్కడ లక్నవరం ఎంట్రీ ఇచ్చేసాము. స్టార్టింగ్లో ఇక్కడ రిసార్ట్స్, రెస్టారెంట్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి, మనకి ఫుడ్ లాంటివి దొరుకుతాయి ఇక్కడ. అండ్ లక్నవరం అంటే ఏదో టెంపుల్ కాదు, అది జస్ట్ ఒక చూడ్డానికి ఒక మంచి ప్లేస్ అంతే. బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ మీద మనం ఎక్కి కొంచెం వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వాటర్ ఉంటుంది అనమాట, బోటింగ్ కూడా చేయొచ్చు. ఇప్పుడైతే వాటర్ లేవు, ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా. అండ్ గాయస్ ఇక్కడ చూడండి, మేము లక్నవరం ఎంట్రీ ఇచ్చినామని చెప్పినా కదా, అక్కడ రిసార్ట్స్లో రెస్టారెంట్స్లో మేము కొంచెం ఫుడ్ చూసాము, ఎందుకంటే లంచ్ టైం ఆకలి అవుతుందని చెప్పేసి. కానీ మాకు ఒక్కటి నచ్చలే. మేము మళ్ళీ ఒక టెన్ కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చి ఫుడ్ అయితే దా ధాబాలో తినేసినాము. ఇంత టైం వేస్ట్ అయింది మాకు. సో అక్కడైతే మంచిగా దొరికింది ఫుడ్ అయితే. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినాం గైస్, అంత రష్ ఉండే ఆడ. సో మళ్ళీ లక్నవరం లక్నవరం ఎంట్రీ ఇచ్చేస్తున్నాము సెకండ్ టైం, అంటే ఈరోజు. ఫైనలీ గైస్ మనం చూడాల్సిన చూడాలి అనుకున్నదైతే వచ్చేసింది. ఏంటంటే ఆ బ్రిడ్జ్, ఆ వాటర్ అంతా, ఆ వ్యూ అంతా. లోపల కూడా చాలా బాగుంటుంది, అది కూడా మీకు చూపిస్తా వీడియోస్లో. సో చూడండి గాయస్, కనిపిస్తుంది కదా మీకు ఎంత బ్యూటిఫుల్ ఉందో ప్లేస్ అయితే. దగ్గర నుంచి చూస్తే ఇంకా మస్తు ఉంటుంది. సో వీడియో అయితే చూసేయండి, కంటిన్యూషన్ అవుతుంది.
ఈ టైంలో నీళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు లక్నవరంకి వచ్చినాం మేము. లక్నవరం చెరువు దగ్గర
ఇప్పుడు పోతున్నాం అంగో ఏరు చూడండి.
బోటింగ్ చేద్దామంటే వాటర్ లేవు, చేద్దామంటే వాటర్ లేవు.
అరే ఏంట్రా ఇది?
తీయకులే.
అది మేము పైన మీద
రేవంత్ రెడ్డా?
ఓ మా ఫ్రెండ్ ఉన్నది, మన ఫ్రెండ్ గైస్. ఈమె ఏమేనో తెలియదు.
రేవంత్ రెడ్డి గారు అంటా మిమ్మల్ని.
వాని గెలికిడు వాని గెలికిడు కష్టం పడుతుంది.
కరుస్తావారా మామ మామయ్య కోతి సారంట.
సార్ నమస్తే.
కోతి సార్,
అమ్మా వీడొకటి సతాయిస్తుండు.
ఏ ఇచ్చురా
గెలికి గెలికి లేపకు దాన్ని వచ్చి కరిచిందని.
ఏ వద్దు. ఆ,
ఓ కోతి సార్
ఆ, నిక్కి నిక్కి అని పెళ్ళి అవుతుంది. అలా చూడు మరి.
ఈసారి ఏం ఈసారి భయం అవుతుందా పిల్లనికి? ఆ సార్ చెప్పండి.
భయం అవుతుంది, భయం అవుతుంది.
భయం నీకు దేనికి భయం కాదు చెప్పు.
మనుషులకైతే భయం లేదు,
ఆహా, జంతువులకు భయమా?
జంతువులకు భయం. నా ఫోన్ ఇద్దే మళ్ళీ ఎత్తు.
వస్తావు.
అవన్నీ ఐలాండ్స్ పంపిస్తానే, అవంతా వాటర్ ఇంకా అవన్నీ
ఎందుకు ఎండిపోయింది?
వేస్ట్ చేయాలి.
ఒకప్పుడు బ్రిడ్జ్ మొత్తం అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆడదాకా ఉండేనంట వాటర్.
ఆ ఫోటోలు దాని దాని దానికి ఆనుకొని లేదు పోతుంది.
ఇక్కడ పైన వరకు వచ్చేదంటే ఇప్పుడు చూడు ఏం లేవు నీళ్ళు, పొడిగేదామంటే లేవు. మేము లాస్ట్ టైం రాలే. అక్కడ అంటే భగవంత్ కేసరి మూవీలో ఉయ్యాల ఉయ్యాల సాంగ్ షూటింగ్ అయిందా?
ఆడనే తీసారు, నాకు తెలియదా?
మనం అందుకే పడేయడానికి వచ్చాము.
ఎవరైనా మీరు ఐదుగురు అంటే ఏడుగురికి ఐదు చిన్నపిల్లలకి ఐదు రూపాయలు.
ఆరుగురు చిన్నపిల్లలు ఎందుకని తెలుసా?
భయం
ఎందుకే భయం? చలో చలో చలో, కమాన్ కమాన్. వాటర్ లేవనే భయం, వాటర్ ఉంటే భయం ఏం లేదు.
అవుతుంది, వీళ్ళే మూపుతున్నారు మొత్తం నీళ్ళే. అరే ఇది ఊగుతుందిరా. అరే పండు,
సరే నేను కింద ఎత్తా, మళ్ళీ నేను దూకుతా.
నీ పార్ట్నర్ వదులుతలేవు కదా,
లోతు లేదు, లోతు ఉండదు ఇక్కడ.
దుంకు అయితే.
ఎంత లోతు ఉంది?
లక్నవరంకి వచ్చినాం, దీని మీద ఎక్కి నాకు భయం అవుతుందని చెప్పు.
అందరినీ కవర్ చేయి.
పోతున్నా, నాకు భయం అవుతుంది, ఇక్కడ పోతున్నా.
వీడియో ఇస్తావా?
అందరిని కవర్ చేసుకుంటూ పోతున్నా. జర నేను కూడా కవర్ చేసేస్తా. ఏయ్! నేను ఎవడు తీయడు.
ఇంకా ఫొటోస్ దిగే టైం వచ్చేసింది. దిగుతున్నా ఫొటోస్. ఇంకా నాకు ఫొటోస్ పిచ్చి, నాకే పిచ్చి, పెద్ద పిచ్చి ఫొటోస్. మంచి వ్యూ అనిపిస్తే కదా దిగేస్తా. ఈడ రీల్ తీయనీకి భయం అవుతుంది, ఎందుకంటే అట్లా ఊగుతుంది ఇదంతా.
బ్రిడ్జ్లో ఫోటో దిగేసి వచ్చినాం.
సో ఇక్కడంట భగవంత్ కేసరి మూవీ మూవీ షూటింగ్ అయిందంట ఉయ్యాల ఉయ్యాల సాంగ్కి.
ఇప్పుడు లోపల పార్క్ ఉందట.
సో ఇక్కడ లోపలికి ఎంట్రీ అవుతున్నాం, పార్క్ లా ఉంది. అండ్ ఇక్కడ స్టాల్స్ కూడా ఉన్నాయి, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ లెక్క. అసలు వీళ్ళు ఏడున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడ కూర్చొని ఉన్నారు, ఎక్కడ ఏం ఫోటో దిగుతున్నారు అని చూస్తున్నా. ఫైనల్ కనిపించినారు నాకైతే, ఒక దగ్గర ఉన్నారు.
ఇక్కడ లోపల కనిపిస్తుంది కదా మీకు, పార్క్ లెక్క ఉంది ఇక్కడ.
సో ఇక్కడ రైట్ సైడ్లో ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి, కూల్ వాటర్ అట్లాంటివి అమ్ముతారు. ఇక్కడ సైడ్కి అందరు కూర్చున్నారు, మీకు కనిపిస్తుంది కదా. సో మా వాళ్ళు అయితే లోపల ఉన్నారు. లోపల అక్కడ ఏమంటే కొంచెం వాటర్ ఉంటుంది, అక్కడ సైడ్ కూర్చొని మంచి ఐస్ క్రీమ్ తింటున్నారు వాళ్ళు. నాకు ఇవ్వకుండా తింటున్నారు గైస్. ఎందుకు అంటే నేను కొంచెం ఫొటోస్ దిగేసి లేట్గా వచ్చిన, నేను మా బాబాయ్ కలిసి కథం వాళ్ళు తినేస్తారు. సో నేను ఏం కాదులే కదా, నేను లాస్ట్లో కొనుక్కొని తిన్నా ఐస్ క్రీము. అంత పెద్ద టేస్ట్ అనిపించలేదు నాకు. సో ఇక్కడ లోపల కూడా మస్తు ఉంది వ్యూ.
ఒక్కటైతే
ఇక్కడ మస్తు రీల్స్ చేయొచ్చు, ఫొటోస్ కూడా మస్తు దిగొచ్చు. అసలు ఇక్కడ ఏం తెలుసా, నన్ను ఫొటోసే తీయలే, ఎక్కువ తీసినారు కానీ ఎక్కువ తీయలే. వీడు మూతి చూడండి ఎట్లా ఉంది, కొండ ముచ్చి లెక్కుంది. సో వీళ్ళకి అందరికీ ఫొటోస్ దింపేసినాక నేను రీల్స్ తీద్దాం అనే టైం టైంకి నా ఫోన్లో బ్యాటరీ అయిపోయింది. సరే మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay bye.
ఏమండు?